Hello buddies, welcome to Reviews Adda. ఇది వచ్చేసి హెయిర్ ప్యాక్ అండి. హెయిర్ ప్యాక్ రెడీ చేసుకుంటున్నాను నేను. అండ్ హెయిర్ నాకు కొంచెం గ్రే హెయిర్ వచ్చింది. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసమని ఈ ప్యాక్ రెడీ చేసుకుంటున్నాను. అండ్ దీనికి ముందు నేను గోరింటాకు వీడియో తీయడం మర్చిపోయానండి, సో సారీ. ఇది వచ్చేసి నేను గోరింటాకు ప్లస్ మందార పువ్వు ఆకులు ఉంటాయి కదా, రెండు కలిపి నేను తీసుకున్న పేస్ట్ అండి. దాన్ని మనం జస్ట్ ఇలా స్మూత్గా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. నాకు న్యాచురల్ పౌడర్స్ దొరకలేదు, అందువల్ల నేను ఇవి పర్పుల్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. ఇది ఆమ్లా రీటా షికాకాయ పౌడర్ అండి. దీన్ని టూ స్పూన్స్ యాడ్ చేస్తాము. దీనివల్ల మనకి హెయిర్ స్ట్రెంగ్తన్ అవుతుందండి అండ్ హెయిర్ థిక్నెస్ కూడా పెరుగుతుంది. దానికోసం అని చెప్పి దీన్ని ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటాము. అండ్ then దీని తర్వాత మనము మేతి పౌడర్ కూడా యాడ్ చేసుకుంటామండి. If in case మీరు మేతి పౌడర్ చేసుకోవడానికి మీకు ఇంట్లో టైం ఉంది అంటే ప్లీజ్ గో ఫర్ it అండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. దీనివల్ల మన హెయిర్కి ఏమన్నా డాండ్రఫ్ ఇలాంటి ఏమన్నా ఇష్యూస్ ఉంటే అవన్నీ పోతుందండి. సో దానివల్ల మనం ఇది యూజ్ చేస్తున్నాము. సేమ్ ఇది కూడా మనం టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాము. అండ్ హైబిస్కస్ అండ్ మేతి పౌడర్ అండి. సో హైబిస్కస్ ఏంటంటే మనకి ఎప్పుడు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ హెయిర్ గ్రో అవ్వడానికి హెల్ప్ అవుతుంది, హెయిర్ స్ట్రెంగ్తన్ అవ్వడానికి హెల్ప్ అవుతుందండి. దీన్ని కూడా మనం టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాము. ఇది అంతా కలిపి మనము స్పూన్ ఆర్ హ్యాండ్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ హ్యాండ్తో మిక్స్ చేసుకుంటున్నానండి. చూడండి, మనం కంప్లీట్గా ఎక్కడ ఏ పౌడర్ లేకుండా కంప్లీట్గా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. కంప్లీట్గా మిక్స్ చేసుకున్న తరువాత మనకు వచ్చిన పేస్ట్ ఎలా ఉంటుంది అంటే కొంచెము పొడి పొడిగా, లైక్ అంటే మధ్య మధ్యలో ఈ పౌడర్ అంతా అంతా తగులుతూ తగులుతూ ఉంటుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎక్కడ కూడా మనకి ఈ పేస్ట్ ఈ పౌడర్స్ ఎక్కడ కనిపించకుండా మనం ఆ పేస్ట్ని మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చేసుకున్న తర్వాత మనకు వచ్చిన ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంటుంది అంటే మొత్తం గోరింటాకు లాగే ఉంటుంది, కాకపోతే మధ్య మధ్యలో కొంచెం ఈ పౌడర్స్ తగులుతూ ఉంటుంది. సో ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఈ హెయిర్ ప్యాక్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. లైక్ హెయిర్ గ్రో అవుతుంది, మనకి గ్రే హెయిర్ ఏమన్నా ఉన్నా కానీ కంప్లీట్గా బ్లాక్ అయిపోతుందని అయితే నేను చెప్పను, కానీ గ్రే హెయిర్ అంటే వైట్ హెయిర్ రాకుండా వైట్ హెయిర్ని గ్రే హెయిర్ చేస్తుంది. సో నేను ఎప్పుడు న్యాచురల్ ఇంగ్రీడియంట్సే యూస్ చేయడానికి ట్రై చేయండి బడీస్, because మనం బయట నుంచి తెచ్చిన వాటిలో వాళ్ళు ఏం కలుపుతారో ఏమో మనకైతే తెలీదు. బట్ ఇన్ కేస్ మీకు ఈ ప్రొడక్ట్స్ కావాలి అనుకుంటే కనుక నాకు ఒకసారి పింగ్ చేయండి. ఫింగర్ టిప్స్తో చాలా ఈజీగా మనం స్కాల్ప్కి అప్లై చేయొచ్చండి. ఫస్ట్ లెంత్కి అప్లై చేయొద్దండి, స్కాల్ప్ వరకు అప్లై చేసుకోండి అండ్ then length apply చేయండి. అండ్ నేను హెయిర్ ప్యాక్తో పాటు ఫేస్ ప్యాక్ కూడా రెడీ చేసుకుంటానండి. వీక్లీ వన్స్ నేను ఇది కూడా పెట్టుకుంటాను. దీన్ని మనము టూ స్పూన్స్ ఆఫ్ ముల్తానీ మట్టి, ఎక్కువ ఎవరికైతే యాక్నీ ప్రోన్ స్కిన్ ఉంటుందో వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఒక్కదానికే కాబట్టి. అండ్ మీరు ఎక్కువ ముల్తానీ మట్టి పెట్టినా కానీ ఫేస్ మీకు డ్రై అయిపోతుందండి, బాగా పగిలిపోతూ ఉంటుంది. సో అది కూడా మీకు మంచిది కాదు. Just one spoon or otherwise two spoons Multani మట్టి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి కంప్లీట్గా మిక్స్ చేయండి. ఆర్ మీరు రోజ్ వాటర్ వేసుకుంటే రోజ్ వాటర్, మిల్క్ అయితే మిల్క్, మీ ఫేస్కి ఏది పడుతుందో మీకు అర్థమవుతుంది కాబట్టి అది వేసి మిక్స్ చేసుకో. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి buddy. Thanks for encouraging buddy.